వనరుఘనాభ నీ వంక జేరితి నేను గట్టిగా నన్ను కావు కావు మనుచు వచ్చినందుకు వేగ వరములీయక కాని లేవబోయిన నిన్ను లేవనీయ. కూర్చుండబెట్టి నీ కొంగు గట్టిగా బట్టి పుచ్చుకొందును జూడు భోగిశయనాగా. ఈ వేళ నీ కడ్డమెవరు వచ్చిన గాని వారికైనను లొంగి వణకబోను. కోపగాడను నీవు నా గుణము తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
భావం: ఓ నరసింహ పద్మనాభ, నన్ను రక్షింపుము రక్షింపుము అనుచు నీ వద్ద చేరినాను. వేగంగా వరములు ఇవ్వకుండా ఉంటే నిన్ను ఇక్కడ నుండి లేవాలనుకున్నా లేవనివ్వను. నిన్ను కూర్చుండబెట్టి నీ కొంగును గట్టిగా పట్టుకొని ఉంటాను. శేషతల్పంపై నిద్రించేవాడా, ఈ రోజు నీ కోసం ఎవరైనా మన మధ్య అడ్డు వచ్చినప్పటికీ వారికి లొంగిపోయి వణికేవాడిని కాదు. అసలే నేను కోపగుణం కలవాడిని. నా గుణం తెలిసి ప్రవర్తించు. ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకో అంటూ హరిహర బ్రహ్మాదులకు సాధ్యం కాని నరహరిని నిలదీసి ప్రశ్నించి పోరుకు సిద్ధపడి చిత్ర విచిత్రమైన ఆత్మీయ భక్తిని ఇలా ప్రదర్శించాలంటే సామాన్యులకు సాధ్యం కాని పని. కేవలం స్వామిని మనసులో ప్రతిష్ఠించి ఆరాధించే శేషాచలదాసు వంటి వారికి మాత్రమే సాధ్యం.